అయ్యగారు అమ్మగారికి వందనాలు, రాజయ్య గారికి, సలామయ్య అమ్మగారికి, అందరికీ సేవకులు సేవకురాలు విశ్వాసులు అందరికీ వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఇది దేవుడు ఏర్పాటు చే దేవుడు చూపించారండి ఈ కూటం గురించి. దేవుడు రెండు మూడు సార్లు చూపించారు. నాకేం అర్థం కాలే. ఫస్ట్లో జనవరి నెలలో కదా నేను కూటం పెట్టుకుంటున్నాను పెట్టుకున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నారు ఏంటని అనుకున్నానే కానీ నేను మూడోసారి ఇంక నాకు దర్శనంలో అదే జోసఫ్ గారు అన్నారు, ఎందుకమ్మా కంగారు పడతావు నువ్వు, నేను తెస్తాను డబ్బులు, అయ్యగారు వచ్చే టైంకల్లా మొత్తం అయిపోద్ది అన్నారు. అయితే కూటం పెట్టుకోవాలేమో ఏమో అని అయ్యగారిని అడిగాను. అయ్యా ఇలా కనిపిస్తుంది చూపిస్తున్నారు అయ్యా దేవుడు అంటే, ఈ నెలలో పెట్టుకోవాలేమోనమ్మా కూటం అన్నారు దేవుడు. అయ్యి పెట్టు అలాగేనయ్యా అని అలాగేనయ్యా అని చెప్పేసి నేను రాయించుకున్నాను. పేరు రాయించుకున్న కూటం పెట్టుకుంటున్నాను. కూటం అంటే ఈ నెలలో కూటం అంటే నాకు చాలా భయం అండి. ఎందుకంటే చాలా గలిబిలి అయిపోద్ది, దేవుడు ఏర్పాటు చేసిన కూటం కదా, చీకట్లు చాలా గలిబిలి చేసేస్తాయి. అసలు నాకు చాలా భయం ఈ కూటం కూడా, చాలా భయపడుతుంది. ఎప్పుడు కూడా ఈ కూటం అంటే ముందు నాలుగు రోజులు గలిబిలి అవుతుంది, తర్వాత నుంచి అంతా నెమ్మది అయిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది. అసలు నాకు కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. అన్ని పనులు చక్కగా చేస్తారు పిల్లలు కూడా. ఎంతో దేవుడు ఎంతో గొప్పగా జరిపి చేస్తారు అందరినీ. ఎంత ఎంత ఇదిగా నన్ను నడిపిస్తున్నారు దేవుడు. ఈ కోట ఈ కోట కూటాలని పెట్టుకోవడం వల్ల నేను నా పరిస్థితి బాగోపోయినా కూటాలని పెట్టుకోవడం వల్ల దేవుడు నన్ను రేపు ఆగస్టు అక్టోబర్ నెలలో నన్ను దేవుడు హార్ట్ అటాక్ వచ్చింది హార్ట్ వచ్చినా సరే దేవుడు నా ఎందుండి అయ్యగారంగా ప్రార్థన దయ వల్ల ఈరోజు మీ అందరి ముందు నేను సజీవ లెక్కలో ఉన్నాను. లేకపోతే నేను అసలు నేనంటూ లేవు ఉండేదాన్నే కాదు. నాకు అసలు హార్ట్ అటాక్ అని కూడా చెప్పకుండానే పిల్లలు నన్ను తీసుకెళ్ళిపోయారు. అక్కడికి తీసుకెళ్ళి జాయిన్ చేశారు. అందరికీ తెలుసు, నా ఒక్కదానికి తప్ప అందరికీ తెలుసు. కానీ దేవుడు నన్ను ఉండి ఎందుకు నన్ను ఇక్కడ పడేస్తాను తీసుకొచ్చి ఐసీలో పడేశారు ఏంటమ్మా అంటే ఏమీ లేదు ఏమీ లేదు ఏమీ లేదు అనుకుంటా సరిపెట్టుకొచ్చేసారు. ఇంటికి వచ్చాక చెప్పారు, అమ్మో సత్యమాయకు కూడా నాకు ఇట్లాగే వచ్చింది కదా, ఇప్పుడు ఇట్లా వచ్చింది, దేవుడు నన్ను ఎంతగానో కాపాడాడు, అమ్మగారు అయ్యా ప్రార్థన దయ వల్ల నేను ఆ మందిరంలో ఉండబట్టానయ్యా, నేను ఈరోజు మీ అందరి ముందు సజీవ లెక్కలో ఉన్నాను. దేవుడు ఎంతగానో గొప్పగా నన్ను కాపాడుతున్న ప్రతి ఒక్క విషయంలో. నా బిడ్డలు రాకపోయినా సరే వాళ్ళ విషయాల్లో అయినా నా ఆరోగ్య విషయాల్లో అయినా చాలా బలహీనరాలు అయిపోతున్నాను. నన్ను చీకట్లు చాలా ఆపేస్తున్నాయి. నన్ను అడుగడుక్కి భుజాలు పట్టేయడం, లేకపోతే చెయ్య ఏంటో భుజాలు వేసి రక్తం రాసుకొని మళ్ళీ ప్రార్థనగా చేసుకుని ఐదు నిమిషాలు అలానే ఉంటే మళ్ళీ తగ్గిపోతుంది. అలా చీకట్లు నన్ను ఇంట్లో చీకట్లు చాలా పట్టేస్తున్నాయి. ఇంట్లో ఎటు చెప్పలేము, ఎవరు వినరు మాట.
చిన్నప్పటి నుంచి లేదు, ఇప్పుడు ఇప్పుడు అంటే మారాలన్నా వాళ్ళు కూడా ఇది అవ్వట్లేదు. ఎంత చెప్పినా అన్నీ తెలుసు, చూస్తారు, అన్నీ చేస్తారు, కానీ మారతల్లో మందిరానికి రావట్లేదు. అదొక్కటే నాకు బాధ అయిపోతుంది. నేను ఉన్నంత నేను ఉన్న ఎప్పుడు ఎలాగుంటుందో తెలియదు నాకు. నా బిడ్డలు మారి మందిరానికి రావాలి, వాళ్ళు కూడా చక్కగా దేవుడి బిడ్డలు నిలబడి అందరిలా గొప్పగా నిలబడాలని ఆశపడుతున్నాను. ఏమైనా అయితే వాళ్ళు ఏమైపోతారు, ఎవరూ లేరు. పిన్ని ఒక్కతే పక్కన ఉంది, ఎవరూ లేరు. నాకు అదొక్కటే బాధగా అనిపిస్తుంది ఎప్పుడు చూసి. ఒక్కసారైనా రెండమ్మా అంటే నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అంటారు, అంతే తప్ప. దేవుడు వాళ్ళని కూడా తీసుకురావాలి, త్వరలో తీసుకురావాలి, నేను వాళ్ళతో కలిసి రావాలని పెద్ద నాకు గొప్ప ఆశగా ఉంది. దేవుడు ఎప్పుడు తీసుకొస్తాడో అప్పటిదాకా నేను చూస్తూనే ఉన్నాను. నాకు కొంచెం బాగా ఆయాసం అనిపిస్తుంది. దేవుడు శనివారాలు మందిరానికి రావడం కూడా వారం శనివారం ఆ ఒక్కరోజు చాలా బలహీనం అయిపోతాను. కానీ మొండిగా నేను వెళ్ళాలయ్యా, నీ సన్నిధికి రావాలయ్యా అని ప్రార్థన చేసుకుంటాను. ప్రార్థన చేసు అలాగే ఉన్న పండుకొని ప్రార్థన చేసుకుంటాను. కొంచెంసేపు బైబిల్ చదువుకుంటూ కొంటే ఎవ్వరు ఉండరు, ఒక్కదాన్నే ఉంటాను. అట్లాగా అలా కాసేపు ఉండి సాయంత్రం ఐదింటి కాడి నుంచి నేను కానీ నా పని చేసుకొని నేను బయలుదేరి వచ్చేస్తాను. వచ్చిన అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నాక నాకు చాలా తేలికైపోద్ది, ఆయాసం ఉండదు, కాళ్ళు లాగడం ఉండదు, ఏముండదు, మొత్తం చాలా తేలికైపోతుంది. అయ్యగారు అమ్మగారిని ప్రార్థన వల్ల దయ వల్ల నేను ఈరోజు ఈ స్థితిలో కూడా ఉన్నాను. నిన్ను గొప్పగా నమ్ముతున్నాను. దేవుడు నన్ను ఈరోజు బలపడలేకపోయినా నన్ను ఎంత గొప్పగానో నన్ను నిలబెడుతున్నారు దేవుడు. ఈరోజు ఉదయం కూడా ఐదింటికి అయితే నా కాలు మోకాలు కింద నుంచి వంకర తిరిగిపోతుంది. ఎప్పుడూ తిరుగుద్ది, కొంతసేపు ఉండి రెండు నిమిషాలు మళ్ళీ సర్దుకు అరగంట పట్టింది. ఈరోజు కాలు సరవలేదు. ఏంటి ప్రభువా నాకు ఏసు రక్తం రాసుకున్నప్పుడని ఐసు రక్తం రాసుకుని ప్రభువా నా కాలు కూడా ముట్టండి అయ్యా, నాకు ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా, నా కూటం ఘనంగా జరగాలయ్యా, కూటం కూడా నేను చెప్పినట్టు చేస్తానయ్యా, ఎన్ని వచ్చినా సరే నేను అని ప్రార్థన చేసుకున్న అరగంటకి కానీ కాలు నిలబడలేదు భూమి మీద. చాలా బాధ అనిపించింది కాలు కూడా. ఏం ఏదైనా సరే గేసి రక్తమే నాకు, అదే జీవం నాకు ముందు. అది రాసుకొని నేను నిలబడుతున్నాను, ఆ మందిరానికి రాగలుగుతున్నాను. దేవుడు నన్ను ఈరోజు ఇలా నిలబెట్టాడు. నా బిడ్డల విషయాల్లో కూడా వాళ్ళు కూడా చాలా చిన్న బిడ్డ మన సమస్య సమస్య కూడా తనంది, అమ్మ ఎందుకు ఇన్ని చేస్తున్నావు, టాబ్లెట్లు వేసుకుంటున్నావు అమ్మా, ఒక్కసారి మనస్ఫూర్తిగా దేవుడు దండం పెట్టుకో, ఆ సమస్య తీరిపోద్దమ్మా అంటే అందరూ అదే వాళ్ళ ఆఫీసులో ఆమె కూడా చెప్పింది, క్లీనింగ్ ఆమె కూడా చెప్పింది, నువ్వు అది చెప్తున్నావు, నువ్వు చెయ్యమ్మా, దేవుడిని కార్యం చేస్తాడు, ఈ ట్యాబ్లెట్లు గిట్లలు వద్దమ్మా అని చెప్పాను. అంటే దండం పెట్టుకుని తెల్లారికల్లా అమ్మా నువ్వు చెప్పినట్టుగానే జరిగిందమ్మా అంది. అదేనమ్మా దేవుడు గొప్పతనం, దేశాయి గొప్పతనం, ఎంత గొప్పతనమో చూడమ్మా అని చెప్పాను నేను. అది కాదు, ఆ బిడ్డకు ఆ సమస్య కూడా దేవుడు తీర్చేశారు తీర్చారు. సాక్ష్యం ఏంటంటే మా పిన్ని గారు అబ్బాయికి కూడా ఒంట్లో బాగాలేదు ఏప్రిల్ నెలలో.
చాలా వాడికి తేడా చేసింది. తేడా చేసి ఎక్కడో ఉండి ఏదో ఊర్లో ఉండి ఫోన్ చేశాడు. చేసి నా కాళ్ళు లా భూమి మీద ఆంతలేదు, తేలిపి అసలు వంకర అదేదో పక్షవాతంలాగా వచ్చింది. నాకు ఇంగ్లీష్లో చెప్పడం రాదు, పక్షవాతంలాగా వచ్చింది. కాలు ఈడ్చుకుంటూ వచ్చాడు శనివారం నాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే నా కాలు ఆంతలేదు మమ్మీ, ట్యాబ్లెట్లు వేసుకుంటానులే అన్నాడు. సాయంత్రం చెయ్యి కూడా తేడా వచ్చేసింది అమ్మటే. రాగానే ఇంకా సాయంత్రం వాళ్ళ అమ్మ తీసుకొని ఆసుపత్రికి వెళ్ళింది. రా నేను చర్చికి వచ్చేసాను. పదకొండింటికి అప్పుడు వచ్చారంట హాస్పిటల్. తెల్లారి ఆయుష్కి నేను దగ్గర ఆటో ఎక్కించి పంపించాను. పిల్లలు ఫోన్ చేసి ఒంటి గంట రెండింటికి పెద్ద ఫోన్ చేసి అమ్మ కన్నమ్మని అక్కడ జాయిన్ చేశారంట హాస్పిటల్లో అని చెప్పింది. నేను కూడా వెళ్తున్నాను అమ్మ అంది. సరేలే అమ్మ వెళ్ళండి అని చెప్పాను. అంటే వెళ్ళింది. వెళ్ళి కదా నేను అమ్మట నేను అయ్యగారికి చెప్పాను కూటం అయిపోయాక, అయ్యా ఇలా తమ్ముడికి బాగాలేదంటే అయ్యా ప్రార్థన చేశారయ్యా, త్వరగా వచ్చేయాలయ్యా ఇంటికి, వాడు అక్కడే అయిపోయాడు, వాళ్ళిద్దరికి సమాధానం లేదు, భార్యాభర్తలు ఇద్దరికి, వాడు ఇక్కడ ఉంటున్నాడు. నీ మనసులో ప్రార్థన అయ్యగారికి చెప్పాను, ప్రార్థన చేద్దాంలే అమ్మ వచ్చేస్తారని. కరెక్ట్గా వారం రోజుల్లో పది రోజులు ఇంటికి తీసుకొచ్చేసారు. కొద్ది కాలు పర్లా, కాలు ఈడుస్తున్నా కొంచెం ఈడుస్తున్నాడు కానీ నడుస్తున్నాడు, చేయి కొద్దిగా పర్లేదు బాగానే ఉంది, బైక్ కూడా నడుపుకుంటున్నాడు. ఇవాళ పరిచర్య కూడా చేశాడు వాడు. ఏమేం కావాలంటే వాడే వెళ్ళి బయటకు వెళ్ళి బండి మీద తీసుకొచ్చి తెచ్చాడు అన్నీ. వాడు కూడా ఇంటికి వచ్చాక వాళ్ళిద్దరు గలిబిలికి అన్నం అన్నం తినటం మానేశాడు, ట్యాబ్లెట్లు మానేశాడు, ఫిజియోథెరపీకి వెళ్ళడం మానేశాడు, అన్నీ మానేశాడు. వాళ్ళ అమ్మేమో ఏడుస్తుంది, ఇట్లా చేస్తున్నాడు ఏమవుతాడో, ఎవరికైనా బాధే కదా, ఏంట్రా అంటే నేను తిన్నాం నవ్వద్దు అన్నాడు. ఒకరోజు రెండు మూడు రోజులు ఉన్నాడు. తర్వాత నాకు అన్నం పెట్టు మమ్మీ అన్నాడు. సరే నేను పెట్టి తింటే అన్నాను. తెల్లారించి వద్దు అమ్మ బాధపడుద్దేమో నేను అక్కడే తింటాను కానీ కూరలేసి ఇవ్వు అన్నాడు. సరేలేరా అన్నాను. ఆడిని కూడా దేవుడు ముట్టి స్వస్థపరిచారు. మందులు వేసుకుంటున్నాడు, వేసుకున్నాడు, ట్యాబ్లెట్లు కూడా వేసుకుని సాక్షికి చెప్పుకుంటానయ్యా, వాడికి కొద్ది రికవర్ అయితే బాగుండు, నడుస్తాడు వాడు, వాడే కదయ్యా నాకు అండగా ఉంటున్నాడు, ఏ విషయానికైనా ఎవరున్నారు అని మనసులో ప్రార్థన చేసుకున్నాను అంతే. నేను వాడికి కూడా కొద్దిగా పర్లేదు వస్తానన్నాడు. దేవుడి చిత్తం ఎలా వస్తాడో వాకిట్లోకి రమ్మన్నాను, వస్తానన్నాడు. వాడు కూడా బాగుండాలని, పిన్నిగారమ్మకి ఒక అమ్మాయి వివాహం జరగాలి, ఆ బిడ్డకు కూడా వివాహం జరగాలని, ఆ బిడ్డలిద్దరికి కూడా నా కోర్టు ముందు కోర్టు సమస్య, మరి కోర్టు అంటే గుర్తొచ్చింది. కోర్టుకి అక్క చనిపోయిందండి. అక్క చనిపోయాక కోర్టుకి మళ్ళీ మొదలుకొచ్చింది. అంటే అన్ని కాగితాలన్నీ వేసి వేసి మళ్ళీ మొదలుకొచ్చింది. లేకపోతే ఈ పాటికి సగం అయిపోయేది, సాక్ష్యాలన్నీ అయిపోయాయి ఈ పాటికి. కానీ మళ్ళీ వాళ్ళ పిల్లలు ఏమైనా వస్తారేమో వేస్తారేమో అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు మళ్ళీ మొదలుపెట్టారు కేసుని. అది కూడా త్వరగా క్లియర్ అయిపోవాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. అది వాయిదాలు రెండు రోజులు రెండు రోజులు కేసేస్తున్నారు, వాళ్ళు టైం అడుగుతున్నారంట. రెండు రోజులు రెండు రోజులకి వేసేస్తున్నారు. ఒకసారి మన చెల్లి మా చెల్లి వచ్చింది కోర్టుకి, మళ్ళీ రాలేదు. రెండు రోజులు రెండు రోజులకి వాయిదా వేసేస్తున్నారు. బుధవారం వేశారు, శుక్రవారం వేశారు. ఇవాళ వాయిదా పడుద్దేమోనమ్మా అని అంటే నేను ప్రార్థన చేసుకుందాంలేమ్మా, ఈరోజు ఒక్కరోజు తప్పించి రేపు అని అని అనుకున్నాను. ఈరోజు వేయలేదు, రేపు వేశారు వాయిదా. దేవుడు గొప్పగా చేశారు. రేపు రేపు కూడా వెళ్ళక్కర్లేదంట, వాళ్ళు టైం అడుగుతున్నారంట, అందుకని చెప్పేసి రేపు కూడా వెళ్ళక్కర్లేదన్నారు. దేవుడు ఎంతో గొప్పగా చూస్తున్నారు నన్ను. నేను బలపడలేకపోయినా నాకు చుట్టూరు సమస్యలు ఉన్నాయి. పక్కన రా రాజు నా భర్త కూడా నా భర్త కూడా పక్కన వేధిస్తుంటాడు, ఓ పక్కన చెప్పుడు మాటలు చాలా బాధ పెడతాడు, వేధిస్తాడు. పక్కన పిల్లల గురించి ఏమైపోతారో అని నాకు అదొక భయం. ముందు పిల్లల గురించి నాకు బాధ వేస్తుంది, అతని గురించి కానీ అతని మాటలు తిట్టుకొని ఏం చేస్తానో ఒక్కసారి కోపం పట్టలేక కొట్టేస్తానంటాను, చెయ్యి ఎత్తేదాన్ని కత్తి పెట్టుకొని ఎత్తాను ఒకసారి కోపం పట్టలేక అతని మాటలకి కొట్టలేదు కానీ ఎత్తాను. నేను మళ్ళీ ఏ ఒక్క పని చేయాలన్నా అయ్యగారు అమ్మో ఎందుకు చేసావు అమ్మా ఈ పొరపాటు ఎందుకు చేసావు అని అదే గుర్తు తిడుతున్నా, తిరిగి మాట అందామన్నా ఇప్పుడు అదే గుర్తు వస్తుంది. అమ్మ ఎందుకమ్మా తొందరపడ్డావు అంటారని అయ్యగారు. నేను ప్రతి క్షణం ఆయన ఎన్ని అన్నా సరే అదే గుర్తొచ్చింది నాకు, ఎందుకమ్మా తొందరపడ్డావు దేవుడే చూసుకుంటాడులే అమ్మా అని అంటారు. అన్న అయ్యగారు ఆ మాట అన్న మాట గుర్తొస్తుంటుంది, అదే గుర్తు చేసుకుంటూ ఉంటాను. నా విషయంలో కూడా నా బిడ్డలకు కూడా వాళ్ళకి మంచి జీవితాలు ఇవ్వాలని దేవుడు నా పిన్ని గారి వాళ్ళ కుటుంబానికి కానీ నా కుటుంబానికి ఆమె ఉండదు అండగా ఉంటుంది. కొంచెం ఏ ఒక్క విషయానికైనా ఎక్కడికి వెళ్ళాలన్నా ఆమె హాస్పిటల్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలన్నా మీరందరూ ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నాను. ఇంకా చెప్పలేకపోతున్నాను, చాలా సాక్ష్యం. దేవుడు నన్ను నా కుటుంబాన్ని దీవించాలి, నా కుటుంబాన్ని చాలా మీరు అందరూ ప్రార్థన చేస్తారు వేడుకున్న. కోర్టు కూడా త్వరగా తేలిపోతే దేవుడి చిత్తం ఎలా ఉందో నాకైతే తెలియదు. నేను మోసం చేయలేదు, ఏమీ చేయలేదు, అబద్ధం ఆడలేదు, ఏమీ ఆడలేదు. ఆమె రాసి ఇచ్చింది అంతే వరకు తప్ప నేను ఏమీ ఇది చేయలేదు. నేను అప్పటికన్నా అమ్మా నువ్వు పెట్ గొడవ పెంట పెట్టేస్తున్నావు తల్లి, నన్ను నేను వాళ్ళు తేగలేనంటే నా ఇష్టం మా నాన్నది అంది అంతే తప్ప నేనేం మాట్లాడలేకపోయాను. నీకెందుకు నువ్వు నోరు మూసుకో అంది, ఇంకెందుకు నేను ఊరుకున్నాను. దేవుడి చిత్తం ఎలా ఉందో నాకైతే తెలియదు. దేవుడు కూడా వాగ్దానం చేశారు, నీ గృహం నీకు వచ్చేసిందమ్మా అని కూడా వాగ్దానం చేశారు. దేవుడు ఎంతో గొప్ప దేవుడు. నాకు దేవుడు నేను బలపడలేకపోయినా దేవుడు అన్ని విషయాల్లో కూడా నాకు ప్రతి ఒక్క దానికి నీ ముందు భయం, నాకు భయం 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 భయం, టెన్షన్ టెన్షన్. కూటం కూడా వస్తారంటే అయ్యగారు ముందే వచ్చేసారని చెప్పేసి నాకు దర్శనంలో చూపించారు దేవుడు. ఎంత సంతోషం అనిపించింది. దేవుడు ఎంత గొప్పగా నన్ను నా బిడ్డల్ని కాపాడుతున్నారు. నా బిడ్డలు ఇద్దరికి కూడా మంచి జీవితాలు రావాలని మీరు అందరూ ప్రార్థన చేస్తారని వేడుకుని మీ అందరికీ ముఖ్యంగా అయ్యగారు అమ్మగారు ప్రార్థన దయవల్ల నేను ఈరోజు ఇలా ఉన్నాను. నా సాక్ష్యం తప్పులే అని ఉంటే క్షమించండి.